Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి putnala chutney ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఇడ్లీ, గుంత పొంగనాలు, దోశలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దోశలోకి ఇంకా ఇడ్లీలోకి అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ముందుగా ఒక బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. వీటి రెండింటిని వేసుకొని వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం రెడ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ శనగపప్పు మినపప్పు ఒక మినిట్ దాకా ఫ్రై చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇందులో ఒక రెండు నుంచి మూడు దాకా ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని పెద్దగా కట్ చేసి పెట్టుకొని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకో వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలని వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక టమాటో కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా దానికన్నా తక్కువ చింతపండు వేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. వీటిని అన్నిటినీ ఒక త్రీ మినిట్స్ దాకా మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అయిన తర్వాత ఐదు నుంచి ఆరు వెల్లుల్లి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి, చిన్నగా కట్ చేసి పెట్టుకొని. అలాగే ఒక కప్పు దాకా పుట్నాలు వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పుట్నాలు వేసుకొని మొత్తం బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లబడిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి మొత్తం వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాను. అలాగే బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక మూడు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి.
ఒక ఫార్టీ సెకండ్స్ అలా పెట్టేస్తే తాలింపు రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల చట్నీని ఇందులో వేసుకొని మొత్తం తాలింపు chutney మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ తాలింపు chutney మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. చాలా తొందరగా ఇంకా ఈజీగా చేసుకోవచ్చు ఈ putnala chutney. Dosa, ఇడ్లీ, గుంత పొంగనాలకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.